ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ అంకశ్రావ్య. జగదేవ్పూర్ మండల ఉప సర్పంచ్ ఫోరం అధ్యక్ష కార్యవర్గాన్ని అభినందించి శాల్వాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. జగదేవ్పూర్ మండలం ఉప సర్పంచ్లు అందరూ కలిసి జగదేవ్పూర్ మండలం ఉప సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా ఏకగ్రీవంగా కంచర్ల స్వామిని ఎన్నుకోవడం జరిగింది. ఉప సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు కంచర్ల స్వామి, ఉపాధ్యక్షులు కస్తూరి అమరేందర్ రెడ్డి, గోవింద్ పావులు, పాకాల బాబు, రాచకోట లావణ్య ఆంజనేయులు, గౌరవ ఉపాధ్యక్షుడిగా కర్ర యాదగిరి, ప్రధాన కార్యదర్శి బి నాగరాజు, సహాయ కార్యదర్శులు ఎర్రల నరేష్ రాజు, కళ్యాణి రామచంద్రం, సలహాదారులు శ్రీనివాస్ రెడ్డి, క్యాషియర్ గణేష్, ప్రచార కార్యదర్శి లక్ష్మణ్, కార్యదర్శులు రేణుకా నరసింహులు, జయరాజు జహంగీర్, కరుణాకర్లను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత అబద్ధపు హామీలపై, అబద్ధ పునాదులపై రాజ్యమేలుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను, ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ నాయకత్వం, ప్రతాపన్న నాయకత్వం, ప్రతాపన్న నాయకత్వం, ప్రతాపన్న నాయకత్వం.
అప్పుడే జాయిన్ అయ్యారు, అప్పుడే బాగా పనిచేస్తున్నారు. జగదేవ్పూర్ మండల ఉప సర్ ఉప సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా కనకర్ల స్వామి గారిని మా సర్పంచ్ ఉప సర్పంచులందరూ కలిసి దాదాపుగా జగదేవ్పూర్ మండలంలో పదహారు సర్పంచులు మేమే గెలిచినాం, పదహారు ఉప సర్పంచులు కూడా మేమే గెలుచుకున్నాం. మరి పదహారు మంది ఏకగ్రీవంగా మరి స్వామిని ఎలక్ట్ చేయడం చాలా సంతోషమైనటువంటి విషయం. మరి మా ఉప సర్పంచ్ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి ఏకగ్రీవంగా ఎలక్ట్ చేసినందుకు కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటున్నాం వాళ్ళకి. అదేవిధంగా అమరేందర్ని ఉప మన వై ఉపాధ్యక్షునిగా, మా కోఆర్డినేటర్గా ఆంజనేయులు గారిని, ప్రధాన కార్యదర్శిగా ఎర్రొల్ల రమేష్ గారిని, అదే బాబు గారిని, నరేష్ గారిని, మరి గణేష్ గారిని, వీళ్ళందరూ దాదాపుగా పదహారు మంది అందరూ సభ్యులుగా ఉండి మంచి టీంని ఎలక్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సర్పంచ్ గత రెండు సంవత్సరాలుగా ప్రభుత్వం అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి గ్రామాలను కుంటుపడే విధంగా ఎక్కడ గ్రామాలలో చెత్త చెదారంతో నిండిపోయింది. కనీసం ట్రాక్టర్లలో డీజిల్ పోసే పరిస్థితి కూడా లేకుండా గ్రామాలన్నీ కూడా రెండు సంవత్సరాల కాలంలో చెట్లు కనీసం చెట్లకు నీళ్లు పోసే వాళ్ళు కూడా దిక్కు లేకుండా పోయారు. గ్రామాలన్నీ ఎడారులుగా మారిపోయినటువంటి విషయం మనందరికీ తెలుసు. గత వర్ష పెద్ద ఎత్తున గ్రామాలు పరిశుభ్రంగా లేకపోవడం వచ్చి తిమ్మాపురం గ్రామంలో చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు అధికార ఇప్పుడు సర్పంచులు గెలిచిండ్రు కూడా ప్రయోజనం లేకుండా పోయింది. మరి సర్పంచుల అకౌంట్లలో కొన్ని కొన్ని డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులు డ్రా చేసి గ్రామాలను అభివృద్ధి చేద్దామంటే అకౌంట్లన్నీ కూడా ఫ్రీజింగ్లో ఉన్నాయి. దయచేసి నేను ప్రభుత్వం గారికి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సర్పంచుల యొక్క అకౌంట్లన్నీ కూడా ఫ్రీజింగ్ ఎత్తివేయండి, గ్రామాల అభివృద్ధికి సహకరించండి. వచ్చేదే తక్కువ డబ్బులు, ఆ తక్కువ డబ్బులు కూడా ఫ్రీజా సర్పంచులకి జీతాలు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. కాబట్టి జేబుల నుంచి డీజిల్ పెట్టుకోవాలి, జేబుల నుంచి ట్రాక్టర్ నడుపుకోవాలి, జేబుల నుంచి జీతాలు ఇవ్వాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఫ్రీజింగ్ ఎత్తివేయాలి, సర్పంచ్లకు రావాల్సిన కూడా రిలీజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. పెండింగ్ పెట్టిండ్రు, ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదు. దయచేసి గ్రామాలలో వెంటనే ఎవరికైతే పెన్షన్కి అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద చాలామంది అర్హులు ఉన్నారు, కానీ కొంత కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ సొంత తాబేదారులకే ఇచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అర్హులైనటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి నేను ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.